ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. ఈ పరిహార ప్రక్రియ గురించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు. మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించే అవకాశం ఉండట్లేదు, అందుబాటులో ఉండట్లేదు, ఎవరు కూడా చేసేవాళ్ళు. సామూహికంగా devaprasna కార్యాలయం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదు చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ బాగుంది, కార్డు తీసుకుంటాను. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. King of pentacles. లైఫ్లో జాయ్ఫుల్ మూమెంట్స్ అన్నీ ఉంటాయి. ఈ పదిహేను రోజుల్లో లైఫ్లో జాయ్ఫుల్ మూమెంట్స్ ఉంటాయి. విడిపోయిన వాళ్ళు కలవడము, బంధుమిత్రులు రాకపోకలు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము, ఆహ్లాదకరంగా ఉత్సాహకరంగా వాతావరణం ఉంటుంది. మీకు ఇంచుమించు రెండవ తారీఖు నుంచి ఏడవ తారీఖు దాకా చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. అనేక సమస్యల పరిష్కారాలు, సహాయం దొరకడం, డిస్కషన్లు, గ్రూప్ డిస్కషన్లు ఇవన్నీ కూడా ఉంటాయి. జీవితంలో స్థిరమైన వృద్ధి కలగడం కోసం ఎలాంటి సమస్యలు లేకుండా సమస్యలు పరిష్కారం చేసుకోవడం ఏం చేయాలో అవన్నీ ప్రయత్నాలు జరుగుతాయి, చేస్తారు. అన్నింటిలో విజయం పొందుతారు. సంతోషకరంగా చాలా హ్యాపీగా ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా రావచ్చు, వచ్చినప్పుడు కూడా మొత్తం మీద ఓవరాల్గా మీకు చాలా బాగుంటుందని చెప్పాలి. చాలా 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 బాగుంటుంది మీకు. కార్యసిద్ధి ఉంటుంది. ముఖ్యంగా అన్ని పనుల్లో సక్సెస్ ఉంటుంది. మంచి సలహాలు దొరుకుతాయి, సహాయాలు దొరుకుతాయి, అన్నీ బాగుంటాయి మీకు. మధ్యలో కొన్ని విషయాలు చూద్దాం, ఏదైనా ఇబ్బందులు ఉంటే, లేకపోతే అంతా బాగుంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Wands, present Nine of Wands, future Judgement. Judgement card తీసుకోవాలి. చారియట్. మీ గతంలో కొన్ని విషయాల్లో ఒక తెలియని ఒత్తిడి, నరఘోష, కొంత హెల్త్ ఇష్యూస్, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కొన్ని విషయాల్లో, తెలియని బ్లాక్, పని ముందా శని ముందా అంటే శనిని ముందుకు వచ్చిన పని పాడు చేసినట్టుగా అలాంటి స్థితి మీ పాస్ట్లో. ప్రజెంట్లో కొంచెం చిన్న వెయిటింగ్ ఉంటుంది, కానీ మూమెంట్ వస్తుంది. ఏడో తారీఖు తర్వాత మంచి పాజిటివ్ మూమెంట్స్ వస్తాయి. ఇంకా ఎదురుచూపులకి తెరబడుతుంది, అనుకున్న పనుల్లో సిద్ధి కార్యసిద్ధి ఉంటుంది. ఎందుకంటే యాక్చువల్గా ఈ కార్డుతో మీకు చాలా వెయిటింగ్ ఉండాలి, కానీ జనరల్ కార్డులో త్రీ ఆఫ్ పెంట్ కప్స్ వచ్చింది కాబట్టి మీ ఎమోషన్స్కి ఎండ్ అవుతాయి, ఆ ప్రెషర్ తగ్గుతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా మీకున్న స్తబ్దత తొలగిపోతుంది. మీ స్తబ్దత కారణం ఏమిటి, ఎందువల్ల మీరు స్తబ్దంగా కాలం గడుస్తుంది, ఎందువల్ల కాలం భారంగా ఉంది, మీరు ఏం చేయాలి యాక్టివ్ లైఫ్లో రావాలంటే, ఇవన్నీ ఆలోచించుకుని అవన్నీ చేస్తారు. చాలా చాలా పీస్ఫుల్గా మంచి చేంజెస్ వస్తాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది, కుటుంబపరంగా ఎలా ఉంటుందో చూద్దాం ముందు. ఫైవ్ ఆఫ్ కప్స్. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం వ్యతిరేకత ఉంటుంది. కుటుంబపరంగా అన్నప్పుడు మనకి హిందీలో సామెత ఉంటుంది, కుచ్ పానత కుచ్ ఖోనా హే అని చెప్పి. కొంత రావాలంటే కొంత పోవాలి, కొంత వదులుకుంటేనే మనం పొందగలుగుతాం. ఈ రకంగా రావడం పోవడం రెండు కూడా కుటుంబ సంబంధ సమస్యల్లో ఉంటాయి. ఉన్నదాంతో మీరు తృప్తి పడండి. శనిగ్రహ ప్రభావం, వ్యతిరేక ప్రభావం మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. దాని మూలంగా డిలే, అసంతృప్తి కొన్ని విషయాల్లో, అన్ని విషయాలు కుటుంబపరంగా అంటే మీ ఫస్ట్ త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, అది మీకు సంబంధించి మీ పర్సనల్. ఎలాంటి సమస్యలు ఏమున్నా మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ పర్సనల్లో మీరు బాగుంటారు, మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చేసరికి కొంత సహకారం లోపం ఉంటుంది, కొంత నువ్వు ఇలా ఎందుకు చేసావు క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు, అలా ఎందుకు చేసావు సలహాలు చెప్తూ ఉంటారు, పట్టించుకోవద్దు. సామాజికంగా కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల నుంచి సమీప బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంకెవరన్నా సామాజిక సంబంధాలు అన్నప్పుడు వాళ్ళ నుంచి కొంత కటువైన మాటలు పడ్డము, మీరు మాట్లాడము లేదా వాళ్ళు మాట్లాడము, ఇద్దరు మాట్లాడుకోవడం, వాదులాటలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండండి. మీరు పొరపాటు మాట మాట్లాడతారేమో అని ఎదురు వాళ్ళు ఎదురు చూస్తారు. మీరు పొరపాటు మాటలు మాట్లాడకుండా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా అంత సఖ్యత కనబడట్లేదు. మీ పర్సనల్ లైఫ్లో మాత్రం మీకు బాగుంది, మీ ఆలోచన విధానం బాగుంటుంది, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు, ఏదో చేయాలని తాపత్రయం ఉంటుంది, దాంట్లో సక్సెస్ వస్తుంది. కానీ చుట్టుపక్కల పరిస్థితుల విషయాల్లో మాత్రం కొన్ని విషయాల్లో అంత అనుకూలత లేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే అయితే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. మీకు మీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉంటారు. మీరు కూడా ఎవరి గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుని సీక్రెట్లు మెయింటైన్ చేసి లేకపోతే గ్రూప్ డిస్కషన్ వెనకాల మేనేజర్కి ఎగ్నెస్ట్గా ఇలాంటివి ఏం పనులు చేయకండి. మీకు కొంతమంది ప్రైవేట్ సెక్టార్లో అంటే సేల్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళకిను కొన్ని గిఫ్ట్లు అవి ఇస్తుంటారు అవతల పార్టీస్, పర్చేజ్లో ఉన్న వాళ్ళకి, సేల్స్లో ఉన్న వాళ్ళకిను. అవి గిఫ్ట్ వరకు అయితే పర్వాలేదు, డబ్బు తీసుకుంటే అది కంపెనీలో తెలిస్తే ఉద్యోగంకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు చెయ్యని తప్పుకి అనవసరంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. ఉండి ప్రయత్నం చేస్తున్నారా, నిరుద్యోగుల, ఫ్రెషర్స్ ఎవరైనా కానీ ఈ పదిహేను రోజులు అంతా అనుకూలమైన పరిస్థితి కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. పర్వాలేదు, రకరకాల టార్గెట్ పెట్టుకుంటారు. దాంట్లో మీరు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రీచ్ అవుతారు, మీరు బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి కొంత అనుకూలంగానే ఉంటుంది. చెయ్యాలి అని హోప్ ఉంటుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి ప్లాన్స్ చేసుకుంటారు రకరకాలుగా, పర్వాలేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? జస్టిస్. కొంచెం ఖర్చులు ఉంటాయి. ఖర్చు పెట్టి ఎంత ఖర్చు పెట్టాలో అంతా మీరు రెడీ చేసుకోవాలి. సహాయం కోసం కొంత ఏర్పాటు చేసి పెట్టుకోవాలి. అడ్జస్ట్మెంట్ చూసుకోండి. కొంచెం ఎక్కువ ఖర్చులో ఉంటే ఫోర్స్ఫుల్గా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. నో టైంతో మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇది మీకు నెల మధ్యలో కనబడి పదిహేను రోజుల మధ్యలో కనబడుతుంది. ఆరు నుంచి పన్నెండు మధ్యలో ఊహించని పెద్ద ఖర్చు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా కొనడం కానీ అమ్మడం కానీ ఇలాంటి వాటి ఏమైనా ప్రయత్నాలు ఏమైనా ఉంటే వాటి రీత్యా కొంచెం డబ్బులు ఖర్చు పెట్టాల్సి, సెటిల్మెంట్ల కోసం వాటి కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు జాగ్రత్తగానే ఉండదు. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ప్రత్యేకంగా మీరు బాగానే ఉంటారు. మగవాళ్ళకి ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్ట్రెంగ్త్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మగవారికి మీరు కొంతకాలం నుంచి పెండింగ్ ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు కొలుక్కొస్తాయి, ఒక మార్గం కనబడుతుంది. వృత్తి ఉద్యోగాలు మార్పులా, వేరే ఇల్లు మారడమా, సంతాన శుభకార్యాలా, ఇంకే విధంగా కానివ్వండి, స్తబ్దంగా ఉన్నటువంటి పనుల్లో కదలిక వస్తుంది, కొంత మూమెంట్ ఉంటుంది, బాగుంటుంది. మీకు ఆ పని అయ్యేదానికి ఒక టైం కనబడుతుంది. రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది, అయితే అవ్వదు. ఒక క్లారిటీ వస్తుంది పని గురించి. ఆడవాళ్ళకి కొంత సహనంతో ఉండాలి. మీరు తప్పు చేయరు, పొరపాటు చేయరు, కానీ ఎదురు తిరిగే సమాజాన్ని తొక్కిపెట్టి పెట్టాలి. పరిస్థితులు కొన్ని పరిస్థితులు ఎదురు తిరుగుతూ ఉంటాయి. మనం అనని మాట, చెయ్యని మాట, అన్నామని చేసామని, లేదా చేయలేని పని బలవంతంగా చేయమని చెప్పి ఫోర్స్ చేసి, ఇలాంటివి సమాజంలో అనేక రకాల ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏదున్నా కానీ మీరు కంట్రోల్ చేయగలుగుతారు. దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఉన్నప్పటికి కూడా మీరు తొక్కిపెట్టి ఎదురు కంట్రోల్ చేస్తారు. వైవాహిక జీవితం హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి చిక్కులు ఉండవు. బయట ఎటువంటి సమస్యలు ఏమన్నప్పటికి కూడా పర్సనల్ లైఫ్లో మాత్రం పీస్ఫుల్గా ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యతకి ఎటువంటి లోపం ఏముండదు, బాగుంటుంది. సంతానపరంగా ఎలా ఉంటుంది?
టెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రెండు వారంలో ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు దాకా ఒత్తిడి ఎదుర్కొంటారు. ఖర్చుల విషయంలో కానీ పనుల విషయంలో కానీ ఏదైనా కానీ అధికమైన భారం అంతా మీరే మోయాల్సి వస్తుంది. ఊహించని చిక్కులు లాస్ట్ మినిట్లో ఏదో ప్రెషర్ బిల్డప్ అయిపోతుంది. జాగ్రత్తగా చూసి ప్రిపేర్ అవ్వండి. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఉంటాయేమో ఉండవు. నక్షత్రాల వారికి చూసిన మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands. ఈ మఖా నక్షత్రం వాళ్ళకి పుబ్బ వాళ్ళకి ఊహించని లాభాలు, ఊహించని సహాయాలు, ధనలాభాలు, గౌరవము, మర్యాద, సలహాలు అన్నీ కూడా మీరు ఎవరైతే చేస్తారని అనుకుంటారో వాళ్ళు కాకుండా ఎవరైతే చేయరు అనుకుంటారో వాళ్ళు సహకారం చేస్తారు. మీ ఊహించని ఒక కొత్త మనిషి పిక్చర్లోకి వస్తారు. వచ్చి మీకున్న సమస్యలను చాలా వరకు పరిష్కారం చేస్తారు. బాగుంటుంది. మఖా నక్షత్రం వాళ్ళు ఏదైనా ఆస్తులు కొనాలన్నా, స్థలాలు పొలాలను ఏమైనా కొనాలన్నా, ఏదైనా అమ్మాలన్నా, ఇల్లు కొనాలన్నా అనుకూలమైన కాలం. పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్లు ఏమైనా చేయాలనుకుంటే షేర్ మార్కెట్లో కానీ వాటిల్లోనూ ఎఫ్డీలు చేయాలనుకున్నారా, చిట్టు పాడుకున్న దాంతో బంగారం కొనుక్కోవాలనుకున్నారా, ఇలాంటి వాటికి అనుకూలమైన కాలం. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కొంత ఒత్తిడి ఉంటుంది, కొంత పోరాటం ఉంటుంది, ఆందోళన అధికంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగాల వాటిలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. పరిహారం ఏం చేయాలి? మఖ నక్షత్రాన్ని పరిహారం చేసుకోవాలి. టెన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? Ace of swords. Makha నక్షత్రం వాళ్ళు దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళని నమస్కారం చేసి బ్లెస్సింగ్స్ తీసుకోండి. ప్రత్యేక పరిహారం చేయకపోయినా ఏం పర్వాలేదు. మీరు నిత్య పూజ చేసుకోండి. ఫ్యామిలీలో అందరితో కలిసిమెలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. పుబ్బ వాళ్ళు కార్తవీర్యార్జున మంత్రం జపం చేయండి. కార్తవీర్యార్జున మంత్రం జపం లేదా భేతాళరుద్ర మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. ఓం తురుతురు భేతాళాయ స్వాహ ఒక అగరత్తి వెలిగించి బయటపెట్టి జపం చేసుకోండి. కార్తవీర్యార్జున మంత్రం కూడా ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః లాస్ రికవరీ కోసం ఉపయోగపడుతుంది. పనుల్లో పెండింగ్ తగ్గి స్పీడ్ అవుతుంది, చేసుకోండి. ఉత్తరా నక్షత్రం వాళ్ళు అపరాజిత స్తోత్రం చదువుకోండి. ఈ అపరాజిత స్తోత్రాలు శివపరంగా, విష్ణుపరంగా, అమ్మవారి పరంగా మూడు రకాలుగా ఉన్నాయి. అపరాజిత స్తోత్రాలు చదువుకోండి. చదువుకుంటే ఏదైనా చదువుకోండి, మీ ఇష్టమైంది, బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు. పర్సనల్ లైఫ్ బాగుంటుంది. సోషల్ లైఫ్లో మాత్రం చిన్న చిన్న డిస్టర్బెన్స్ కనబడుతున్నాయి. సహనంతో ఉండి పరిస్థితిని ఎదుర్కోండి, పరిస్థితి చక్కదిద్దుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.